T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
కొద్దిగా ఇంకా వరా ఉంటే నీడకు నీడకు ఉండండి అందరు. ఆ, ఉంటే నీడకే ఉండండి అందరు కొంచెం.
రోడ్లు బాగలేవు. అవన్నీ చేద్దాము. ఇంకా ఏమన్నా ఉంటే కొన్ని ఒకసారి కూర్చొని మీటింగ్ పెట్టుకొని మనం ఏం చేద్దామంటే ఏమేమి సమస్యలు ఉన్నాయో అక్కడ కూర్చొని మాట్లాడదాం. ఎంత తొందరగా అయ్యేది తొందరగా చేద్దాం, లేట్ అయ్యేది కొంచెం టైం తీసుకొని చేద్దాం. మన పీరియడ్ ఉంది, ఇంకా ఇవాళనే స్టార్ట్ అయింది మనది కాబట్టి మనం ఏమైనా చేయొచ్చు.
రోజు ఆరు ట్రిప్పులు తిరిగేది. వాస్తవానికి ఒక్కటే బస్సు తిరుగుతుంది.
అంటే అటు నుంచి చంద్రపట్ల మీద నుంచి వెళ్దాం. సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా బస్సు కూడా ఏంటంటే అటు నుంచి పోతుంది కాబట్టి ఇక్కడ నుంచి వచ్చేటట్టు చేసుకుంటాము. ఒక ట్రిప్ సిటీకి పది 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 మధ్యాహ్నం ఒక ట్రిప్ హైదరాబాద్ కానీ సిటీ కానీ పోయేటట్టు. అండర్ పాస్ కూడా చూద్దాము ఒకసారి ఊర్లో తిరుగుదాము. తిరిగిన తర్వాత ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మన నోటికి వస్తాయి. అవన్నీ పట్టుకొని చూసుకొని ఏమేం కావాలో అవన్నీ చేసుకోవాలనుకుంటున్నాం.
భువనగిరి మండలం రామచంద్రపురం గ్రామం రెండవసారి ఏకగ్రీవంగా సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏకగ్రీవ ఎన్నికతో మేము మన రామచంద్రపురం గ్రామాన్ని మరింత గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని, అలాగే గ్రామ ప్రజలు కూడా మాకు సహకరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
పురం గ్రామం, భువనగిరి మండలం. మాది ఏకగ్రీవంగా ఇప్పుడు ఎన్నుకోబడింది. ఇంతకుముందు కూడా ఇంతకుముందు సారి కూడా ఏకగ్రీవంగానే అయింది. సరే, ఇంకా కూడా గ్రామ అభివృద్ధి గురించి మేము ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. మేము ఇక్కడ ఎందుకంటే ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఒక ఒక కట్టు మీద ఉండి మేము మా మా గ్రామ అభివృద్ధిని చేసుకోవడానికి కోరుకుంటున్నాం సార్.
చంద్రపురం విలేజ్ ఇంతవరకు మాకు సిటీ దగ్గరలో ఉన్నా కానీ కొంచెం డెవలప్మెంట్ నోచుకోలేదు మా ఊరు. ఇప్పుడు మేమంతా యూత్ అంతా కలిసి నాకు సహకరించారు. నేను ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. కొన్ని చేసేటివి ఉన్నాయి, గుళ్ళు కట్టుకోవాలి, మాకు ఊరు చాలా డెవలప్ చేసుకోవాలి. ఇక మాకు కూడా ఏమన్నా గవర్నమెంట్ సహకరిస్తే మేము కూడా మా విలేజ్ సహకారంతో అన్ని విధాలా మేము చేయాలని ఆలోచనతో ముందుకు వచ్చినాం. ఆ విషయంలో ఏంటంటే యునానిమస్గానే ఎన్నుకోవడం జరిగింది. ఏమీ ఇబ్బంది లేకుండానే జరిగింది మాకు. అది సార్ మాకు జరిగిన విషయం.
ఇప్పుడు మీరు చేయ చేయాలనుకునే ఏమైనా విషయాలేనా?
ఉన్నాయి సార్, ఇప్పుడు గుడులు ఉన్నాయి. ఇప్పుడు ఇక పోచమ్మ గుడి ఒకటి ఉంది, మా శివాలయం ఉంది, రోడ్లు ఉన్నాయి, మళ్ళీ పెన్షన్స్ ఏమైనా ఉండొచ్చు, తర్వాత ఇల్లు ఇందిరమ్మ ఇవన్నీ ఏమో ఉన్నాయి కదా. అవన్నీ ఫండింగ్ తెచ్చుకొని మా ఊరు డెవలప్ చేసుకునే ఆలోచనతో మేము అందరం ముందుకు వచ్చినాం. యూత్ అంతా ముందుకు వచ్చింది. పిల్లలు అయితే బాగా సహకరించారు, పర్వాలేదు, ఊరంతా సహకరించింది. యునానిమస్గానే జరగడం జరిగింది.
కొద్దిగా ఇంకా వరా ఉంటే నీడకు నీడకు ఉండండి అందరు. ఆ, ఉంటే నీడకే ఉండండి అందరు కొంచెం. రైట్.
అవన్నీ చేద్దాము. ఇంకేమన్నా ఉంటే కొన్ని ఒకసారి కూర్చొని మీటింగ్ పెట్టుకొని మనం ఏం చేద్దామంటే ఏమేమి సమస్యలు ఉన్నాయో అక్కడ కూర్చొని మాట్లాడదాం. ఎంత తొందరగా అయ్యేది తొందరగా చేద్దాం, లేట్ అయ్యేది కొంచెం టైం తీసుకొని చేద్దాం. మన పీరియడ్ ఉంది, ఇంకా ఇవాళ స్టార్ట్ అయింది మనది కాబట్టి మనం ఏమైనా చేయొచ్చు.
రోజు ఆరు ట్రిప్పులు తిరిగేది. వాస్తవానికి ఒకటే బస్సు తిరుగుతుంది పండుగ.
ఉప్పల్ టు ఉప్పల్ పులివెల్ల పులివెల్ల
అటు నుంచి చంద్రపట్ల మీద నుంచి వెళ్దాం. సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా బస్సు కూడా ఏంటంటే అటు నుంచి పోతుంది కాబట్టి ఇక్కడ నుంచి వచ్చేటట్టు చేసుకుంటాము. ఒక ట్రిప్ సిటీకి పది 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 మధ్యాహ్నం ఒక ట్రిప్ హైదరాబాద్ కానీ సిటీ కానీ పోయేటట్టు. అండర్ పాస్ కూడా చూద్దాము ఒకసారి, ఊర్లో తిరుగుదాము. తిరిగిన తర్వాత ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మన నోటికి వస్తాయి.
మొన్న ఎమ్మెల్యే గారి గురించి ఎమ్మెల్యే గారితో కూడా చెప్పినాం అది.
అవన్నీ పట్టుకొని చూసుకొని ఏమేం కావాలో అవన్నీ చేసుకోవాలనుకుంటున్నాం.
భువనగిరి మండలం రామచంద్రపురం గ్రామం రెండవసారి ఏకగ్రీవంగా సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏకగ్రీవ ఎన్నికతో మేము మన రామచంద్రపురం గ్రామాన్ని మరింత గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని, అలాగే గ్రామ ప్రజలు కూడా మాకు సహకరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
పురం గ్రామం, భువనగిరి మండలం. మాది ఏకగ్రీవంగా ఇప్పుడు ఎన్నుకోబడింది. ఇంతకుముందు కూడా ఇంతకుముందు సారి కూడా ఏకగ్రీవంగానే అయింది. సరే, ఇంకా కూడా గ్రామ అభివృద్ధి గురించి మేము ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. మేము ఇక్కడ ఎందుకంటే ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఒక ఒక కట్టు మీద ఉండి మేము మా మా గ్రామ అభివృద్ధిని చేసుకోవడానికి కోరుకుంటున్నాం సార్.
చంద్రపురం విలేజ్ ఇంతవరకు మాకు సిటీకి దగ్గరలో ఉన్నా కానీ కొంచెం డెవలప్మెంట్ నోచుకోలేదు మా ఊరు. ఇప్పుడు మేమంతా యూత్ అంతా కలిసి నాకు సహకరించారు. నేను ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. కొన్ని చేసేటివి ఉన్నాయి, గుళ్ళు కట్టుకోవాలి, మాకు ఊరు చాలా డెవలప్ చేసుకోవాలి. ఇక మాకు కూడా ఏమన్నా గవర్నమెంట్ సహకరిస్తే మేము కూడా మా విలేజ్ సహకారంతో అన్ని విధాలా మేము చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చినాం. ఆ విషయంలో ఏంటంటే యునానిమస్గానే ఎన్నుకోవడం జరిగింది. ఏమీ ఇబ్బంది లేకుండానే జరిగింది మాకు. అది సార్ మాకు జరిగిన విషయం.
ఇప్పుడు మీరు చేయ చేయాలనుకునే ఏమైనా విషయాలేమైనా?
ఉన్నాయి సార్, ఇప్పుడు గుడులు ఉన్నాయి. ఇప్పుడు పోచమ్మ గుడి ఒకటి ఉంది, మా శివాలయం ఉంది, రోడ్లు ఉన్నాయి, మళ్ళీ పెన్షన్స్ ఏమైనా ఉండొచ్చు, తర్వాత ఇల్లు ఇందిరమ్మ ఇవన్నీ ఏమో ఉన్నాయి కదా. అవన్నీ ఫండింగ్ తెచ్చుకొని మా ఊరు డెవలప్ చేసుకునే ఆలోచనతో మేము అందరం ముందుకు వచ్చినాం. యూత్ అంతా ముందుకు వచ్చింది. పిల్లలు అయితే బాగా సహకరించారు, పర్వాలేదు, ఊరంతా సహకరించింది. యునానిమస్గానే జరగడం జరిగింది. ఫస్ట్ మాకేంటంటే కొంచెం బస్సులు ఒకటి ప్రాబ్లం ఉన్నట్టుంది పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి. తర్వాత ఈ గుడి ఒక్కటి కొంచెం కిందికి పోయింది, శివాలయం సగం లాగిపోయింది. అన్నీ సగం సగం పనులు ఉన్నాయి, అవన్నీ పూర్తి చేయాలనే ఆలోచనతో మనం అందరం ముందుకు రావడం జరిగింది సార్. అసలు ప్రాబ్లం మొత్తం మీద అయితే మేము చేయాలనే ఆలోచనతోనే ముందుకు వచ్చినాం అందరం. మా ఫండింగ్ ఏమైనా సరిపోకపోతే ఇంకేమన్నా సహకారంతో అందరిది చేసి చేయాలనే ఆలోచనతోటి ముందుకు రావడం జరిగింది.